యూట్యూబ్ సోదరి సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఉడక చెట్టు దగ్గరికి వచ్చినాము. ఈరోజు ఆదివారం అమావాస్య, పదకొండు గంటల నలభై నిమిషాల వరకు మాత్రమే ఉంది అమావాస్య. ఈరోజు ఎందుకు చూపిస్తుంటే జనాకర్షణ, ధనాకర్షణ, శత్రుఆకర్షణకి ఉడక చెట్టు వేరు కూడా పనిచేస్తుంది. పుట్ట ఇదిగోండి, ఉడక చెట్టు వేరు, ఉడక చెట్టు వచ్చేసి ఇట్లా ఉంటుంది. పుట్ట పైన తెచ్చుకుంటే ఉడక చెట్టు వేరు చాలా మంచిది. శత్రు నాశ శత్రువుకి చేసిన యంత్రాలు కూడా పారు మన పైన. చూపిస్తా ఒక్కొక్క చెట్టు ఒక వేరు ఈరోజు లైవ్ చూపిస్తాను. ఒకటి వచ్చేసి ఉడక చెట్టు వేరు, నెక్స్ట్ వచ్చేసి మీకు బ్రహ్మదండ చెట్టు వేరు గుర్తులేదు కదా, బ్రహ్మదండ చెట్టు వేరు కూడా చూపిస్తాను. ఇదిగో పుట్ట, పుట్ట పైన ఉడక చెట్టు వేరు చూడండి. ఈ చెట్టు వేరు కూడా ఈరోజు ఆదివారం అమావాస్య తెం ఈరోజు తీస్తున్నాను, తీయాలని చూడండి. ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఇదిగో కుంకుమ పసుపు, కుంకుమ పసుపు అగరబత్తిలు అంటించినాను, లేవ చేస్తున్నాను. ఈ ఉడక చెట్టు వేరు తీయడానికి మమ కార్యసిద్ధి కురుకురు సుహ ఈ మంత్రం పదకొండుసార్లు జపించి మాకు పలాంది కార్యం కోసం తీసుకుంటున్నాను తల్లి, అది విజయం కావాలని చెప్పి అనుకొని తీసుకోండి. యూట్యూబ్ సోదరులకు సెలవు.